అన్న ఆర్ఆర్ క్యాంటీన్.
నేత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు, అదేవిధంగా పలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు 31, 32 డివిజన్లో గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా nellore రూరల్ శాసనసభ్యులు మా సోదరులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో శంకుస్థాపనలు కూడా 6 కోట్ల రూపాయలతో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో మెగా బ్లడ్ క్యాంప్ ఒకటి కూడా శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఈరోజు దర్గా మెట్లో ఉన్న విశ్వభారతి అంధుల పాఠశాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు సన్నపరెడ్డి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడుండే పిల్లలందరికి కూడా ఫ్రూట్స్ కానీ, అదేవిధంగా బిర్యానీ అవన్నీ అందించడం కూడా జరుగుతూ ఉంది. మీకు అందరికి కూడా తెలుసు, ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల లోపే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చారో అయ్యే కాకుండా హామీలు ఇవ్వను కూడా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కరోనా కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఏదైతే చెప్పారో అవన్నీ కూడా కులం, మతం, పార్టీ చూడకుండా అన్ని వర్గాలను కలుపుకుంటూ పలు సంక్షేమ కార్యక్రమాలకు కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. ఇటువంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు ఉండడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఆయన రాబో దినాల్లో కూడా శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండాలని, ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధానంలో భగవంతుడు ఆయనకి అన్ని విధాలా సహాయపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ తెలుసుకుంటాం. ధన్యవాదాలు.
రాష్ట్ర చరిత్రలో మాట తప్పని మడమ తిప్పని ముఖ్యమంత్రిగా జన్మదినం జరుపుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈ nellore రూరల్ నియోజకవర్గంలో ఈ విశ్వభారతి అంధుల పాఠశాలలో సన్నపరెడ్డి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో రూరల్ శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు అంధుల పాఠశాలలో ఈ అంధ బాల బాలికలకు పళ్ళు బిర్యానీ కార్యక్రమం చేయడం సంతోషకరమైన విషయం. ఏదేమైనా అందరి ఆశీస్సులు కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండి ఈ రాష్ట్రం సుభిక్షంగా పరిపాలన సాగించేటటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో గిరిధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు చేసేటటువంటి మంచి కార్యక్రమాలకు మనందరి ఆశీస్సులు వాళ్ళకు కూడా ఇచ్చి ఈ యొక్క పరిపాలనను అద్భుతమైన పరిపాలనగా nellore రూరల్ నియోజకవర్గంలో వారిద్దరికి జగన్మోహన్ రెడ్డితో పాటు గిరిధర్ రెడ్డికి, శ్రీధర్ రెడ్డి గారు కూడా వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ విశ్వభారతి ఆంధ్ర పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకి స్థానిక నాయకులతో కలిసి ఇక్కడ పళ్ళు పంపిణీ, అదేవిధంగా భోజనాలు ఏర్పాటు చేయటం జరిగింది. మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ చిన్నారి పిల్లల ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు గిరిధర్ రెడ్డి గారు, మా ముఖ్యమైనటువంటి మా ప్రీతమ నాయకులు శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ ఆశీస్సులు కూడా ఈ పిల్లలకు ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.